October మూడో తేదీ నుండి navratri లేదా శారదీయ navratri ప్రారంభం. navratri శక్తివంతమైన హిందూ పండుగ. దైవిక స్త్రీ శక్తిని మరియు చెడుపై మంచి సాధించిన విజయానికి చిహ్నంగా ఈ పండుగను చేసుకుంటాం. తొమ్మిది రోజుల వేడుకలో ప్రతిరోజు ఒక నిర్దిష్ట రంగుతో ముడిపడి ఉంటుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రంగుతో దుర్గాదేవిని అలంకరించడం, అలాగే పూజలో ఉన్నవారు అదే రంగును ధరించడం శుభప్రదం. తొమ్మిది రోజులు భక్తితో జరుపుకునే ఈ దేవి navratri ఉత్సవాలలో స్త్రీలు కూడా ఆయా రోజుల్లో ఆయా రంగుల దుస్తులను ధరించడం వల్ల లోతైన అర్థం మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత లభిస్తుంది. నవరాత్రుల్లో ఏ రోజు ఏ రంగు దుస్తులు ధరించడం వల్ల ఆధ్యాత్మిక వృద్ధి అనేది జరుగుతుందో, దైవిక సంబంధాన్ని పెంచుతుందో, అదృష్టాన్ని తీసుకొస్తుందో చూద్దాం. మొదటి రోజు శైలపుత్రి, ఎరుపు రంగు, బలం, ధైర్యం, ఆధ్యాత్మిక వృద్ధి. దైవిక స్త్రీ శక్తి స్వరూపిణి అయిన శైలపుత్రిని పూజించండి. బ్రహ్మచారిణి రెండవ రోజు నారింజ రంగు, సృజనాత్మకత, జ్ఞానం మరియు ఆధ్యాత్మిక సాధనలను సూచిస్తుంది. చంద్రఘంట మూడవ రోజు పసుపు రంగు, జ్ఞానం మరియు సానుకూలతలను కలిగి ఉంటుంది. చంద్రఘంటాదేవి యొక్క ప్రకాశవంతమైన శక్తిని మరియు ప్రకాశవంతమైన ప్రవర్తనను ప్రతిబింబిస్తుంది. నాలుగవ రోజు కూష్మాండ, ఆకుపచ్చ, సామర్థ్యం, సామరస్యం, పెరుగుదల, ప్రకృతి సమృద్ధిని సూచిస్తుంది. ఐదవ రోజు స్కందమాత, స్కై బ్లూ కలర్, రక్షణ, ప్రశాంతత, దైవిక మార్గదర్శకత్వాన్ని సూచిస్తుంది. మాతృప్రేమ మరియు సంరక్షణను కలిగి ఉంటుంది. ఆరవ రోజు కాత్యాయిని, రాయల్ బ్లూ కలర్, ఆధ్యాత్మిక వృద్ధి, జ్ఞానం మరియు అంతర్గత బలాన్ని కలిగి ఉంటుంది. ఏడవ రోజు కాళరాత్రి అమ్మవారు, పింక్ కలర్, ప్రేమ, కరుణ, ఆధ్యాత్మిక ప్రవర్తనను సూచిస్తుంది. సున్నితమైన ఇంకా శక్తివంతమైనదని ప్రతీక. ఎనిమిదవ రోజు మహాకాళి, పర్పుల్ కలర్, ఆధ్యాత్మిక వృద్ధి, జ్ఞానం మరియు దైవిక రక్షణను సూచిస్తుంది. తొమ్మిదవ రోజు నవమి, తెలుపు. తెలుపు రంగు స్వచ్ఛత, అమాయకత్వం మరియు ఆధ్యాత్మికతను సూచిస్తుంది. నవరాత్రుల ముగింపు మరియు చెడుపై మంచి సాధించిన విజయాన్ని సూచిస్తుంది. navratri రంగులు దైవిక స్త్రీ శక్తి యొక్క విభిన్న అంశాలను ప్రతిబింబిస్తూ లోతైన ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. ఈ రంగుల దుస్తులు ధరించడం వల్ల మన జీవితంలో సానుకూలత, ఆధ్యాత్మిక శక్తి మరియు సామరస్యాన్ని ఆహ్వానిస్తాము.